మాజీ సీఎం జగన్ జల్సాల రాయుడని తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యుడు కలిశెట్టి అప్పలనాయుడు దుయ్యబట్టారు. అధికారంలో ఉన్నప్పుడు జల్సాలు చేశారని, ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల ప్రాణాలతో అదే తరహాలో వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్ ఎక్కడికి వెళ్లినా ప్రభుత్వం భద్రత కల్పిస్తుందని ఉందన్నారు. ఎక్కడ సెక్యూరిటీ తగ్గించలేదని స్పష్టం చేశారు. సొంత పార్టీ కార్యకర్తలను చంపుతూ పరామర్శలకు వెళ్లే నాయకుడు దేశంలో జగన్ ఒక్కడేనని విమర్శించారు. ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేసిన జగన్ తీరు మారలేదన్నారు. జగన్ ఎక్కడికి వెళ్లినా నేరస్తులను, రౌడీ షీటర్లను పరామర్శిస్తూ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని హితవు పలికారు.
ఒక బాధ్యత లేక బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్న నాయకుడు పరిపాలన చూసిన ఐదేళ్ళు మనం చూసాం. ఇప్పుడు ఒక బాధ్యత గల పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా తను ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, మనం చేసే వ్యాఖ్యలు కానీ నడవడిక కానీ మన పార్టీ నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ అనుసరిస్తారని ఒక కనీసం స్పృహ లేపడం దురదృష్టకరం. మనం మన సంఘటన చూసాం, సింగయ్య ప్రమాదం. సొంత కార్యకర్త ప్రాణాలు కోల్పోయి విలవిల్లాడుతుంటే మానవత్వం లేకుండా కనీసం మనం ప్ర రోడ్డు ప్రమాదం జరిగితే మనం ప్రయాణం చేసిన ప్రాంతంలో ఏం జరిగిందో ఆపి తెలుసుకొని మనం క్షత్కాదుల్ని ఆసుపత్రులు చేర్చి మనం బయటికి వెళ్ళే సందర్భాలు రాజకీయ నాయకుడే కాదు, చాలామంది మానవత్వంతో ఎంతోమంది చేస్తున్న సంఘటనలు. కనీసం ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఒక వ్యక్తిగా స్పందించకపోయి ఈరోజు అతన్ని ఒక నిమ్మకాయ కారులో పెట్టి, కారు కింద పెట్టి, టైర్లో పెట్టి ఎలాగైతే నలిపి వెళ్తామో, దిశ తీసి ఎట్లా వెళ్తామో, ఈరోజు ఆ ఇన్సిడెంట్ చూస్తుంటే, ఆ విజువల్స్ చూస్తుంటే అంత బాధాకరం, అంత ఆవేదన చెందే సంఘటనలు మనం చూస్తున్నాం. తనకి రాజకీయం కావాలి తప్ప దుర్మార్గమైన చర్యలు చేసి రాజకీయం ఎలా చేయాలో తెలుస్తుంది తప్ప మానవత్వం కానీ కనీసం ఒక బాధ్యత రహితంగా వహించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు సుపరిపాలన, అద్భుతమైన ఎన్డీఏ కూటమి నాయకత్వంలో పరిపాలన చేస్తుంటే ఈరోజు రాష్ట్రాన్ని డైవర్షన్ చేయడానికి ఒక వ్యూహంతో వారు చేసిన పర్యటన చూడాలి. పోలీసులు మొన్న పొదల్లో జరుగుతున్న సంఘటన చూసి అనుమతులు ఇవ్వలేమని పోలీస్ యంత్రాంగం చెప్పినా సరే పోలీసుల్ని కూడా ధిక్కరించి, చట్టాన్ని కూడా ధిక్కరించి పర్యటన చేసి ఈరోజు మూడు ప్రాణాలు కోల్పోయారు. ఆ మూడు ప్రాణాలు కూడా తీసిన ప్రధాన నిందితుడు అవ్వచ్చు, లేకపోతే కారకుడు అవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.